సముద్రంలో ఉండాల్సిన అలలు రోడ్ల మీదకి వచ్చినాయి అని ఆశ్చర్యపోతున్నారా? నాకు ఆశ్చర్యంగానే ఉందండి. ఇది ఎక్కడో కాదు, మన బందరు మచిలీపట్నంలో. వర్షం కొంచెం ఎక్కువగా పడితే మునిగిపోతుంది బందర్ రోడ్లన్నీ మునిగిపోతాయి అంటారు, కానీ నేనైతే ఎప్పుడూ చూడలేదండి. నేను మాకు మీటింగ్ ఉందని చెప్పి అవనిగడ్డ నుంచి బందరు వెళ్ళాం కదండి. ఆ బందరు వెళ్ళేటప్పుడు ఇక్కడ నేను వీడియో తీసాను అనమాట. చాలా దారుణంగా మునిగిపోయినాయండి. అక్కడ బందర్లో 5ంటికి మొదలై పెట్టిందంట వర్షం. మేము వెళ్ళేసరికి 9 అలా అయ్యింది. అంటే 5ంటి కాడ నుంచి 9ంటి వరకు పడిన వర్షపాతానికే బందర్ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఎంత ఇట్లా ఎప్పుడూ చూడలేదండి నేనైతే. అసలు వర్షం ఇంత ఇదిగా పడింది అనుకోలేదు. అంటే నీళ్లు వెళ్ళే సదుపాయం లేదనుకోవాలో లేకపోతే ఏమనుకోవాలో నాకైతే అర్థం కాలేదండి. అసలు చాలా ప్రమాదకరంగా అనిపించింది నాకైతే మాత్రం. రోడ్లు మునిగిపోయి మనుషులు నడవటానికి ఎక్కడ డ్రైనేజీ ఉందో ఎక్కడ ఏముందో కూడా తెలియట్లేదు. బస్సు చాలా నిదానంగా వెళ్తుందండి, ఆ వాటర్ స్పోర్ట్స్ తట్టుకోలేక ఎంత నిదానంగా వెళ్తుందో. నేను కొంచెం వీడియో పోస్ట్ చేశాను. బండ్లు కూడా పడిపోయినాయి రోడ్ల మీద. పాపం ఎవరి బండ్లు ఏంటో ఏమీ తెలియదు అసలు. ఎలా మునిగిపోయినాయో చూడండి. పాపం ఆవులు అంతకుముందు మేము వెళ్ళేటప్పుడు ఆవులన్నీ రోడ్ల మీద పక్కన పడుకుని పాపం వాటికి పడుకోవటానికి కూడా ప్లేస్ ఎక్కడా లేదు. మొత్తం రోడ్లన్నీ మునిగిపోయినాయి. ఇది కోనేటి సెంటర్లోనండి, కరెక్ట్గా కోనేటి సెంటర్లో. ఈ కోనేటి సెంటర్లో చూడండి మొత్తం అన్ని రోడ్లు మునిగిపోయినాయి. ఒక్క ఆటో సర్వీస్ లేదు. అసలు చాలా దారుణంగా ఉంది బందర్ మాత్రం. ఎంత దారుణంగా ఉందో చూడండి. నేనైతే ఫస్ట్ టైం, మీకు చూసే వాళ్ళు ఎప్పుడూ చూస్తున్నారేమో నాకైతే తెలీదు. ఫస్ట్ టైం చూశాను, నాకు కొత్తగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. చాలా కొంచెం ఫాస్ట్ పెట్టానండి వీడియో. చాలా దారుణంగా అసలు చూడండి ఎంత ఇదిగా మునిగిపోయినాయో. ఈ విధంగా మా మీటింగ్ పెట్టి ఈరోజు ఈ వర్షంలో ఏంటో మాకు అర్థం కాలేదు. అయినా కానీ టయానికి వెళ్ళాలని బయలుదేరి వెళ్తే బస్ స్టాండ్లో చూడాలి, అస్సలు ఖాళీ, అసలు ఎక్కడా కూడా వాటర్ లేని ప్లేస్ లేదండి బందర్ రోడ్లో మాత్రం.
ఇంత ఇదిగా ఉన్నాయి వాటర్. ఒక అలలు వచ్చినట్టే సముద్రంలో మనం అలలు చూస్తాం చూడండి, ఆ అలలు వచ్చినట్లేదు అసలు ఎలా వస్తున్నాయి అండి అలలు. పాపం బస్ దిగి వాళ్ళు కూడా నడుచుకుని వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉండిద్ది కదండి. ఎక్కడ వరకు మునిగిపోయిందో చూడండి. అసలు మా పరిస్థితి ఏంటో నాకే అర్థం కాలేదు. బస్సు ఏమో బస్ స్టాండ్ లోపలికి వెళ్ళకుండా బస్సు అక్కడ కొంచెం లోపలికి తీసుకువెళ్ళి ఆపేస్తారు. అక్కడ ఆ నీళ్ళల్లో దిగి ఆటో కోసం వెళ్ళటానికి ఎంత ఇబ్బంది పడాలో అని చెప్పి చాలా భయపడ్డానండి. ఏం జరిగిందో మీరే చూద్దరు కానీ. అసలు ఏంటండి బాబు ఈ వాటర్, ఈ పార్క్ అనుకుంటండి ఇది. బండ్లు చూడండి ఎలా పడిపోయినాయో. ఇది బందర్లో మచిలీపట్నంలో పార్క్ అన్నమాట. అసలు వాటర్ చూడండి ఎట్లా ఉందో, ఒక సముద్రమే ఇక్కడ ఉన్నట్టు, సముద్రంలో ఇల్లు ఉన్నట్టు ఉంది నాకైతే. మీకు కూడా అలా అనిపిస్తుందండి? చాలా ఇబ్బంది పడతారు కదా. ఏమి అంటే మనకి కావాల్సిన సరుకులు అవనివ్వండి, ఏమన్నా అవనివ్వండి, మనం తీసుకువెళ్ళటానికి షాపులు కూడా క్లోజ్లో ఉన్నాయి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సదురుకోవాలి. ఇక నాకు ఆశ్చర్యంగా ఉంది, 9 గంటల వరకు పడిన వర్షానికి ఇలా ఉంటే మేము ఇక ఆఫీస్కి లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నాం. ఇక బయట ఎంతో వర్షం పడతానే ఉంది 2 రోజులు, మొన్న నిన్న పడతానే ఉందండి అసలు వర్షం. 2 రోజులు వర్షానికి మేము లోపల ఉన్నాం కాబట్టి మాకేం తెలియలేదు, కానీ రోడ్ల మీద ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఉంటారు. ఆర్కే స్వీట్ షాప్ అండి అది. చాలా ఇబ్బంది పడి ఉంటారు అసలు, ఎంత ఇబ్బంది పడతారో కదా. ఇది మనకి ఒక సిటీ లాగానే ఉండిద్దండి. అన్ని సదుపాయాలు మనకి ఇక్కడ మచిలీపట్నంలో ఉంటాయి. మన కలెక్టరేట్ ఆఫీస్ కూడా మనకి మచిలీపట్నంలోనే. అలాంటిది మచిలీపట్నం ఇలా ఉంది ఏంటని నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఇలా చాలా దారుణంగా, అంటే చాలా మంది కూడా అక్కడే మనకి చూడండి ఫ్రూట్ షాపులు, కూరగాయ షాపులు, వాళ్ళంటే వాళ్ళందరూ ఎలా ఉంటారు అసలు? వాళ్ళకి ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళకి వాళ్ళు అమ్ముకుంటేనే కదా. వాళ్ళు పడే ఇబ్బందులు అన్నీ మామూలుగా కాదు కదా. అసలు ఒక అలలు సముద్రంలో ఇల్లు కట్టినట్టే ఉందండి నాకైతే. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు ఇలా అనిపిస్తుందేమో. నాతో పాటు చూసే వాళ్ళు కూడా ఈ వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ చూసిన వాళ్ళు ఇంకెలా ఉంది ఏంటనేది బందర్లో వాళ్ళు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, ఇప్పుడు ఎలా ఉందో ఏంటనేది. కొత్తగా చూసేవాళ్ళు ఇది ఫస్ట్ టైం చూస్తున్నారా లేదా, లాస్ట్ టైం ఎప్పుడన్నా ఇలాంటిది చూసారా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇది బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. నేను ఇక్కడే బయటే ఆపేస్తారేమోనని చాలా భయపడ్డానండి. వాటర్లో ఎలా నడవాలి ఏంటి అని. కొంచెం కష్టమే కదా మనం ఇలాంటి వాటర్లో నడవాలంటే.
బస్సు ఎప్పుడు అయితే మాకు ఇక్కడ లోపలికి తిరగగానే ఆపేస్తారు ఆ బస్ దగ్గర. అక్కడి నుంచి బయటికి నడుచుకుంటూ వచ్చి ఆటో ఎక్కాలని చాలా భయపడ్డా. కానీ ఆ డ్రైవర్కి ఒక దండం పెట్టుకోవచ్చండి. చక్కగా తీసుకువెళ్ళి ఎక్కడైతే బస్సు లాగుతారు కదా స్టాప్, అక్కడికి తీసుకెళ్ళి ఆపారండి. నాకు ఇంకా భయం వేసింది. అక్కడికి తీసుకెళ్ళి ఆపారు, మళ్ళీ అక్కడి నుంచి అక్కడే ఆపేస్తే కొంచెం దూరమే నడవాల్సి వచ్చేది. ఇప్పుడు బస్ స్టాండ్లో ఆపారు, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ అక్కడ దాకా నడిచి వెళ్ళాలంటే ఎలాగో ఆటోల దాకా వెళ్ళాలి కదా అనుకున్నాను. కానీ మంచి ఐడియా తట్టిందండి. అటు వెళ్ళే బస్సులు ఏమన్నా ఉంటే అటు బస్సులు ఎక్కేసి, అంటే ఏలూరు పెడన వెళ్ళే బస్సులు. మా ఆఫీస్ వచ్చేసి చిలకలపూడి కొబ్బరి తోట అంటారు కదండి, దానికి దాటిన రెండో రోడ్లో మా ఆఫీస్ ఉండిద్ది. అటు వెళ్ళాలి. కాకపోతే ఏలూరు బస్సు ఎక్కేసి అక్కడ మేము చిలకలూరుపేటలో దిగేసాము. ఇదేనండి మా బందర్ జర్నీ, వర్షపాతం ఇది చూడండి. ఎవరికైనా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.